Hi friends, welcome to Suma channel. ఈరోజు మనం వచ్చేసి స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో ఇది వచ్చేసి కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా. ఇక్కడ కార్స్ అన్ని పార్కింగ్ చేస్తున్నారు, బైక్స్ లోపల పార్కింగ్ చేస్తున్నారు, చూసుకోవచ్చు. అలా పార్కింగ్ చేసి లోపలికైతే మనం నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. చూడండి, అక్కడ అందరు నడుచుకుంటూ వెళ్తున్నారు కదా, అలాగా నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇలా కమాన్ లోపలికి నడుచుకుంటూ వెళ్తే మనకి గోపురం కనిపిస్తుంది అనమాట. అక్కడ కనిపిస్తుంది గోపురం వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ గోవిందనామాలు వింటూ మనం నడుచుకుంటూ వెళ్ళిపోదామా మరి? సరే పదండి మరి. సో మెట్లు వచ్చేసాయండి, 108 ఉంటాయి. మెట్లు ఎక్కే ముందు ఆ స్వామివారి పాదాలు అయితే మనకి దర్శనమిస్తాయి. మీరు కూడా స్వామివారి పాదాలకి ఒక నమస్కారం చేసుకోండి. సో అలా ముందుకైతే వెళ్ళి మెట్లయితే ఎక్కాలి ఆ గోవిందనామాలు వింటూ. సో వచ్చేసాం ఫ్రెండ్స్ టెంపుల్లోకి. కానీ టెంపుల్ లోపల ఫోన్స్ అలౌడ్ లేదు కాబట్టి మనం లోపల వ్యూస్ తీయలేము. ఇక్కడ స్పెషల్ ఏంటంటే గంట ఉంటుంది. ఆ గంటని 3 సార్లు మనం కొట్టాలంట ఏదైనా కోరిక కోరుకొని. So thank you for watching.